ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలం దేవుని ఉచిత కృపను బట్టి ఈ వాక్య ధ్యానంలో పాల్పొందుతున్నాం. వారమంతా కాపాడి మనకి సంతోషకరమైనటువంటి సమయాన్ని ఇచ్చిన దేవునికి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము వివేకమునిచ్చు దేవుడు లేదా వివేకమును బహుమానమును వరమును ఇచ్చే దేవుని గురించి ధ్యానిస్తూ ఉన్నాం. తిమోతికి రాయబడినటువంటి రెండో పత్రికలో రెండో అధ్యాయం ఏడో వచనంలో అన్ని విషయముల యందు వివేకమునిచ్చేటువంటి దేవుని కృపను గురించి పౌలు గారు మాట్లాడుతున్నారు. మొదటి ఆరు వచనాల్లో అనేకమైనటువంటి సలహాలు ఇచ్చి అతను ఏ రీతిగా సేవ చేయాలి, ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలి, సైనికుని వంటి ఓర్చుకునే లక్షణము, పట్టుదల, పరిగెత్తేటువంటి క్రీడాకారుడు వంటి పట్టుదల, రైతు వంటి నిరీక్షణ, ఇవన్నీ కలిగి ఉండాలని తెలియజేసి ఇప్పుడు పౌలు గారు ఏమని చెప్తున్నారంటే అన్ని విషయములలో దేవుడు నీకు వివేకమును ఇచ్చునుగాక. వివేకము అంటే ఆలోచన, వివేకం అంటే వివేచించడం, మంచి చెడులను అర్థం చేసుకోగలగడం. నేటి దినమున చాలా కష్ట సమయంలో అపాయకరమైన పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. ప్రతిదినం ఎవరో ఒకరు ఏదో రకమైనటువంటి కష్టము, ఏదో రకమైన మోసం, ఏదో రకమైనటువంటి ఇబ్బంది, సమస్యకు గురవుతూనే కనబడతా ఉన్నారు. ఎంత జాగ్రత్త పడినా ఏదో రకమైనటువంటి కష్టానికి, మోసానికి గురవుతాం, ఏదో రకమైన ఇబ్బందికి గురవుతాం, ఏదో రకమైన శ్రమకు గురవుతాం. కనుక ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము దేవుని జ్ఞానంపై, దేవుడిచ్చే నడిపింపుపై, దేవుడు అనుగ్రహించే వివేకంపై ఆధారపడడం ఎంతో అవసరం. ప్రాముఖ్యంగా తిమోతి అనేకులను కలవనై ఉన్నాడు, అనేకులతో మాట్లాడతాడు, అనేకులకు సువార్త ప్రకటించుతాడు, అనేకుల సమస్యలు వింటాడు, అనేకుల కష్టాలు వింటాడు. తను ఎవరి హృదయాన్ని చూడలేడు, ఎవరి మనసులో ఏముందో తెలియదు. కనుక ప్రతి సందర్భంలో దేవునిపై ఆధారపడి సరైన మాట, సరైన ఆలోచన, సరైన పని చేయవలసిన అవసరం ఉంది. దేవుని వాక్యంలో యెహోషువ గ్రంథంలో మనం చూస్తాం. యెహోషువ యొద్దకు అక్కడ గిబియోనీయులు వచ్చి వారు తమను తాము రక్షించుకొనడానికి తాము బాటసార్లమని, ఈ ఊరి వారం కామని, మాకు సహాయం చేయమని అనేక దినములుగా ఎక్కడెక్కడో తిరుగుతున్నాం, మేము స్థిరపడలేకపోయినాం, కనుక మీరు దయచూపండి, మీ సహాయం చేయండి అని వాళ్ళు వేడుకొనగా యెహోషువ దేవుని యొద్ద విచారణ చేయకుండానే, యెహోవా యొద్ద విచారణ చేయకుండానే వాగ్దానం చేసినాడు. విచారణ చేయకుండా, అడగకుండా, తెలుసుకొనకుండా చేసినటువంటి ఆ వాగ్దానం బట్టి ఇశ్రాయేలు నష్టపోయి వారిని కూడా వారితో ఉంచుకోవాల్సి వచ్చింది. గమనించండి ప్రియమైన వారలారా, వివేచన చాలా ప్రాముఖ్యమైంది. వివేచన ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట్లో నుంచి వివేచన వస్తుంది. దేవునికి భయపడేటువంటి జీవితం అంటే దేవునికి ఆజ్ఞలకు లోబడేటువంటి జీవితం, దేవుని ప్రేమించేటువంటి జీవితం, దేవుని గౌరవించేటువంటి జీవితంలో మానవ నడవడి ఎంతో మార్పు చెందుతుంది. అది కీడు నుండి జీవపు మార్గంలోకి వస్తుంది. అది దుష్ట ఆలోచనలో నుంచి ప్రభు సన్నిధిలోకి వస్తుంది. అప్పుడు జీవిత విధానమే మారిపోతూ ఉంది. ఎప్పుడైతే జీవిత విధానం మారిందో హృదయంలో దేవుని నీతి, హృదయంలో దేవుని విశ్వాసం, హృదయంలో దేవుని ప్రేమ ఉంటుంది. కనుక లోపటి నుంచి వచ్చేదంతా మంచి మేలైనది వస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో మంచి చెడులను గ్రహించగలిగే దేవుని నడిపింపు వస్తుంది. కనుక తిమోతి అనుదినం దేవునిపై ఆధారపడేటువంటి లక్షణం ఉండాలి, వివేచించే లక్షణం ఉండాలి. యవనస్తుడు గనుక ఆత్రపడకూడదు. నెమ్మది కలిగినటువంటి మనసుతో, నెమ్మది కలిగినటువంటి స్థితిలో దేవునిపై ఆధారపడేటువంటి మనసు, ప్రేమ కలిగినటువంటి మనసు, ఇటువంటి మనసుతో తను పనిచేయాలి. ఇక్కడ ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే అన్ని విషయముల యందు, కేవలం సేవలోనో లేదా కష్ట సమయంలోనో ఆపద సమయంలోనే కాదు, అన్ని విషయములలో నరుడు రెండు విషయాల్లో అస్థిరులైపోతారు. సంతోషంలో, దుఃఖంలో సరైన నిర్ణయాలు తీసుకోలేరు. అందుకే ఒకరు దుఃఖంలో ఉంటే ఓదార్చడానికి వెళ్తాం, ఒకరు సంతోషంలో ఉంటే పాలు పుచ్చుకోవడానికి వెళ్తాం. ఈ రెండు సందర్భాల్లో మనసు స్థిరత్వంగా ఉండదు. స్థిరంగా ఉండదు కనుక అది రకరకాల ఆలోచనలకు చేస్తుంటుంది. సంతోషంలో ఉన్నప్పుడు ఏమి వెనక ముందు ఆలోచన చేయకుండా నిర్ణయాలు తీసుకుంటారు. దుఃఖంలో ఉన్నప్పుడు నిరాశలో ఉంటారు కనుక నిరాశలో మేలైన దాన్ని కూడా మర్చిపోయి దుఃఖంలో నిర్ణయాలు తీసుకుంటారు. కనుక ఈ రెండు సందర్భాలు కూడా కఠినమైన సందర్భాలే. కానీ పౌలు గారు ఏమంటారంటే ప్రతి సందర్భంలో అన్ని విషయంలో యందు దేవునిపై ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడినప్పుడు మన జీవితం సరైనటువంటి మార్గంలో నడుస్తుంది. కనుక మన జీవితంలో సరైన ఆలోచన, సరైన మాట, సరైన పనులు చేయుటకు నడిపింపు ఇచ్చే దేవునిపై మనం ఆధారపడదాం. తిమోతికి పౌలు గారు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునిలో నమ్మిక ఉంచి దేవుడు అటువంటి నడిపింపు ఇస్తాడు. కనుక మన జీవితాల్లో కూడా అటువంటి నడిపింపు కృపనిచ్చే దేవుని వైపు చూద్దాం, ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. మీ అవసరతలు అక్కర్లను తీర్చండి. ఆరోగ్య బలం మేలు దయచేయమని, అన్ని విషయంలో ఆదరణ, నెమ్మది, సమాధానం అనుగ్రహించమని, ఈ వారమంతా మీరు ఇచ్చిన కృపకై వందనాలు. రానున్న దినాల్లో మీ తోడు నీడని దయచేయమని, రేపటి దినాన్ని మిమ్మల్ని ఆరాధించడానికి మీ నడిపింపు సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.